భూషిత ఓం శుద్ధ బ్రహ్మ పరాత్పర ఓం శుద్ధ బ్రహ్మ పరాత్పర ఓం. బంధులార మాతృశక్తి, ఇంతవరకు ఈ పుణ్య దంపతులు, ఇక్కడ ఒక జంట పుణ్య దంపతులు, వీరందరూ మనందరం కలిసి ఈ హవనమును, యజ్ఞమును, యాగమును సంపన్నం చేసినాం. భగవంతుడు మనందరికీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సకల శక్తిని, సకల సంపత్తులు ఇవ్వాలని ఆ గోపాలకృష్ణ మహారాజు ప్రార్థన చేస్తున్నాం. అయితే ఇప్పుడు మనకు ఏ గుడిలో పోతే ఆ ఆ దేవులకు మనము నమస్కారం, తులసి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి కృతజ్ఞత తెలిపి ధన్యవాదాలు తెలిపి. ఎందుకంటే మనము ఎవరన్నా కొన్ని నీళ్ళు ఇస్తేనే అడిగితే దాహం వేసవికాలం కదా, మేము నీళ్ళు ఇవ్వమంటే బస్సులు ఇస్తే అబ్బా చాలా సంతోషం అమ్మా, నీకు అనేక ధన్యవాదాలు. మనం అడిగితే నీళ్ళు ఇచ్చిన దానికే ఆమెకు ధన్యవాదాలు తెలిపితివి. మనము అడగకుండానే పరమాత్ముడు మనకు కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు, చేతులు, హార్ట్, లంగ్స్, ప్యాంక్రియాస్, కిడ్నీలు అండ్ భూమిలో పెట్రోల్, గ్యాస్, బంగారం, వెండి, రాగి, ఇత్తడి ఇవన్నీ పెట్టిన భూమి మీద చెట్లు, చేమలు, ఈత పండు, తుర్కి పండు, మర్రి పండు, తాటి పండు ఎన్ని అనేక ఆకాశంలో చూస్తే ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, ఇవి మనం అడగకుండానే పుకటిచ్చిండు. మరి ఈ నీళ్లు ఇచ్చిన దానికి ఒకసారి అడిగితే ఇచ్చిన దానికి, అది కూడా అడిగితే ఇచ్చిన దానికి నీకు అనేక అనేక ధన్యవాదాలు తల్లి అట చెప్పినాం. మనం ప్రాణం నిలబడ్డ తల్లి అట చెప్పినాం. ధ్యానం చేసుకునే ధ్యానము, దానిని మెడిటేషన్ అని ఇవాళ కొత్తగా పేరు వచ్చింది. జ్ఞాపకం చేసుడు, ఏదన్నా ఎవరన్నా సాయం చేస్తే కృతజ్ఞత తెలపాలి, thanks తెలుపుతాము ఇంగ్లీషులో, దాన్ని కృతజ్ఞత, ధన్యవాదాలు. అది ఇప్పుడు పరమాత్ముడు మనకి ఇవన్నీ ఉచితంగా ఇచ్చింది. ఇంత ముద్దను బంగారు తల్లి గారు మీరు వినండి, కొత్తగా వచ్చింది. ఇంత ముద్ద మనము ఇల్లు వేసేస్తాం రాత్రి, అంతేనే కదమ్మా. ఇంత అన్నము రాత్రికి తక్కువ తింటాం కదా, రాత్రికి తక్కువ తీసుకున్న ఆహారం. ఇంత ముద్ద ఇంట్లో వేస్తే అది మనకి ఇక్కడ వేసి పడుకుంటాం, అది ఏమైంది? రస, రక్త, మాంస, మేద, మజ్జ, శుక్రకణం తయారైంది. అంటే మనకు పిల్లలనిచ్చే కణం తయారైపోయింది. ఎంత విచిత్రమైన అంత ఆ ప్రాసెస్ సోల్ చేసింది మరి లోపల. ఇంకోటి, మనం హాయిగా పడుకుంటాం రాత్రి కలిసిపోయి ఎప్పుడన్నా ప్రయాణం చేసినప్పుడు మనం ఏం మన ప్రమేయం లేకుంటేనే ఏ కంటకాలు వస్తుంది, హార్ట్, లంగ్స్, బ్రాంకియాస్, కిడ్నీలు ఇవన్నీ పనిచేసినాయి.
మరి ఏదో ఒక శక్తి విశేషం లోపల ఉండి ఇవి నడుపుతున్నారు. మనకేం మనం స్విచ్ వేయలే చేయలే చెప్పలే. పరమాత్మ మేము పండుకుంటున్నాం, మేము గాఢ నిద్రలో ఉన్నప్పుడు వారి నీ దయ అంట కూడా చెప్పలే. మరి అవి ఎట్లా పనిచేసినాయి దాన్ని బట్టి చూస్తే పరమాత్ముడు ఉన్నాడా లేదా అనేది తెలుస్తుంది. పొద్దున లేవగానే సూర్యుడు కనబడుతున్నాడు. సూర్యుని మన అమెరికా వాళ్ళు పెట్టిందా, చైనా వాళ్ళు పెట్టిందా, ఎవరు పెట్టిందో, భారతదేశం పెట్టింది, మనం పెట్టినాం, మన ఇంటి వాళ్ళు పెట్టినాం, ఎక్కడిది దాని వెనకాల ఏదో శకం నారాయణ శ్రీమాత్రే నమః. ఏదో ఒకటి లోపల అనుకుంటా చేయండి, మీకు ఒక ఆరు మాసాల్లో దాని ఫలితం కనబడుతుంది. కానీ మళ్ళా అలా కిట్టుకున్నది ఒకటి, ఇక్కడ యజ్ఞం చేసేదాకా గీతాభవన్లో పరమాత్మని పదే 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 యాద్ చేసుకోమన్నారు. నేను యాదికి ఎందుకు ఉండలేదు అంత అనుకోవద్దు, మళ్ళీ అట్లా బాధ కలుగుతుంది. ఇది ధ్యానం చేసుడు పోతుంది, మళ్ళీ దాని మీద చింత పోతుంది. జ్ఞాపకం వచ్చినప్పుడే అనాలి అనంగ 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 అనంగా వినగ వినగానేమో అనేది ఉండొచ్చుడు. తినగ తినగా వేము తీయనుండు, అనగనగ రాగ మంచయుండు చూడండి. తినగ తినగ శాశ్వతము కాదు జీవితం, రేపటిదేమి నమ్మకం. ఇట్లా పోతాడు టక్కర్ అయిందంటాడు. శాశ్వతము కాదు జీవితం, రేపటిదేమి నమ్మకము, ప్రతి శ్వాస శ్వాసలోన పరమాత్మనే ధ్యానించు. ఇవన్నీ ఉట్టిగా చెప్పలే, ఉట్టిగా లేదు, ఉట్టిగా మనకు కనబడుతుంది. ఇది గమనిస్తే కానీ నన్ను చూడంటే వచ్చేది కాదు, గాలి నన్ను చూడమంటే వస్తలేదు. మళ్ళా జీవుడు మన ఇప్పుడే శరీరంకి వెళ్ళి వెళ్ళిపోతే ఇట్లా పడుకుంటాడు, మాట్లాడించిన మాట్లాడు చెయ్యడు. మరి అందులోకి జీవి అయినప్పుడు ఎందుకు కలవాలి? జీవే కలవడేది, గాలే కలవడేది, దేవుడు కలవడలేదు. ఇవన్నీ అర్థం చేసుకోబడేది, ఆలోచించబడేది, తెలుసుకోబడేది గురువుల దగ్గర, శాస్త్రాల దగ్గర, వేదాల ద్వారా తెలుసుకోబడేది తప్ప నేను చూస్తేనే నేను నమ్ముతా అనేది కాదు. అచ్చ పోరి మనం కృతజ్ఞత తెలిపితే ఈ సూర్యుని చూసి కానీ ఈ గాలి మన ప్రమే ఇప్పుడు మనం హవనం చేసి ఇదివరదాకా గాలికి సూచన ఇచ్చినాము, పోకుండా రాని హవనమైదా కానీ మరి హార్ట్కు లబ్ డబ్ లబ్ డబ్ అని మనం అన్నామా? కొద్దిసేపు నువ్వు నడు హార్ట్ అని చెప్పినామా? మరి ఎట్లా పనిచేస్తున్నది? దీని వెనకాల ఏదో శక్తి విశేషమున్న దాన్నే దైవము దేవుడు అనుకుని జ్ఞాపకం చేసుకున్నాడు అనేది చాలా మెచ్చుకోదగిన విషయం. మనకే లాభం కలుగుతుంది, ఇంకోటి ఏం లేదు. ఎవరన్నా సహాయం చేస్తే మనం యాద్ చేసుకునే తత్వం మన దగ్గర ఉండాలా. అయితే మనం గుళ్ళకి పోతే, ఏ గుళ్ళకి పోతే ఆ గుడిలో ఉన్నటువంటి దేవుని జ్ఞాపకం చేసుకుంటాం. ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి ఈ కృష్ణుడు, కృష్ణ
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ మహారాజుకి జై అనేది వస్తే తర్వాత యోగి రాజు, యోగి రాజ్ గోపాలకృష్ణ. అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి అగ్ని, అగ్ని యొక్క దీని యొక్క ఉద్దేశం ఏంటంటే అది అగ్నిహోత్రుడు. ఈ అగ్నిహోత్రుడు మన శరీరంలో వైశ్వానర అగ్ని రూపంలో ఉన్నాడు. హార్ట్లో ఆ కరెంట్ అంతా సప్లై అవుతుంది. ఇప్పుడు కరెంటు ఇక్కడ ఉన్నది కాబట్టి బల్బులకు వచ్చింది, ఇక్కడ వచ్చింది, అతడు తీసి దాంట్లోకి వచ్చింది, ఇక్కడ ఇక్కడ ఎట్లయితే ఉన్నదో మరి బయట కనబడతలేదు, కానీ ఈడ కనబడుతుంది. ఎట్లా సేమ్ పరమాత్ముడు అంతటా ఉన్నా ఎక్కడెక్కడైతే దానికి అవసరం ఉన్నదో అక్కడక్కడ మన హార్ట్కు కానీ లంగ్స్కు కానీ ఇవన్నీ ఉపయోగపడేటప్పుడు తానే చేస్తున్నాడు అనేది బాగా జ్ఞాపకం పట్టుకొని ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి పరమాత్ముడు అగ్నిహోత్రుడు మన హార్ట్లో వైశ్వానర అగ్ని రూపంలో ఉన్నాడు. సరికాల మీరు పరీక్ష చేసుకుంటే హా అంటే పొగ వస్తుంది. మన శరీరంలో ఉన్నది టెంపరేచర్ అంటారు చూడు దాన్ని, అదే అగ్ని చల్లబడితే సహాయనమ నలుగురు పట్టుంది అంటారు. మరి అగ్ని ఉంటేనే కదా, అగ్ని ఓలు పెట్టి మనం పెట్టినా మన తల్లిదండ్రులు పెట్టినా ఓలు పెట్టింది ఏం కదా. అందుకని అది దైవ రూపంలో ఆ శరీరంలో ఉన్నాడు కాబట్టి కృతజ్ఞత కృతజ్ఞత కృతజ్ఞత, ధన్యవాద ధన్యవాద ధన్యవాద. యా విష్ణు ధ్యాన రైట్ మీ అందరికీ చెప్తా.
స్వామీజీ, విష్ణు సహస్రనామం చదవాలా? మీరు మీరు దాన్ని సంప సంపన్నం చేస్తే
రైట్, మీరు సూచన ఇచ్చినాక చెయ్యకుంటే ఏం చేస్తుంది?
అదే మీరు సంపన్న చేస్తే విష్ణు దాంట్లో సమయం తీసుకుంటాం.
రైట్. ఓం తేజోసి తేజో మైదేహి. ఓ అనంత పరమాత్మ, నీవు పూర్ణ ప్రకాశయుక్తుడవు, మాలో పూర్ణ ప్రకాశమును నింపుము. ఓం బలమసి బలం మైదేహి. ఓ అనంత పరమాత్మ, నీవు పూర్ణ బలయుక్తుడవు, మాకును పూర్ణ బలము ఇమ్ముము. ఓం ఓజోసి ఓజో మైదేహి. ఓ అనంత పరమాత్మ, నీవు పూర్ణ సామర్థ్యయుక్తుడవు, మాకును పూర్ణ సామర్థ్యము చేర్చుము. ఓం మన్యురస్ మన్యం మైదేహి. ఓ అనంత పరమాత్మ, నీవు దుష్టులయందు దుష్ట కార్యములయందు క్రోధకారివి, మమ్ము అట్లే గావింపుము. ఓం సహోసి సహో మైదేహి. ఓ అనంత పరమాత్మ, నీవు నిందాస్తుతులయందు సహనము గలవాడు, మమ్ము అట్లే గావింపు. సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మోక్షీయ అమృతాత్. ఓం అబ్రహ్మన్ బ్రాహ్మణో బ్రహ్మవర్చసే జాయతం ఆరాష్ట్రే రాజన్య శూరైషవ్యోతి వ్యాధి మహారథో జాయతాం. డోంగ్రీ దేనరు ఓడానుడు డోంగ్రీ దేనరు ఓడానడు హానపు తోండి ధేనురోడర్వాణ పురుషస్తి పురందరి యోషా విష్ణు రతే ససవే యువస్య యజమానస్య వీరో జాయతాం నికామే నికామే న పర్జన్యో వర్షతు ఫలవత్యో న ఔషధ పశ్యంతాం యోగక్షేమో న కల్పతాం. सबका भला करो भगवान, सब पर कृपा करो भगवान, सब पर दया करो भगवान, सबका सब विध हो कल्याण। ये ईश सब सुखी हो, कोई न हो दुखारी, सब हो निरोग भगवान, धन धान्य के भंडारी। सब भद्र भाव देके सन्मार्ग के पथिक हो, दुखिया है न कोई सृष्टि में प्राणधारी। सबका भला करो भगवान, सब पर कृपा करो भगवान, सब पर दया करो भगवान, सबका सब विधि हो कल्याण। सत्य प्रजाभ्य परिपालयन्तं न्यायेन मार्गेण महिं महिष गोब्राह्मणेभ्यः శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యో పృథివీ సస్యశాలిని లోకోయం శోభరహితం. సత్యా సంతు యజమానస్య కామ, సఫలా సంతు యజమానస్య కామ, భద్రా సంతు యజమానస్య కామ, పూర్ణ సంతు యజమానస్య కామ. ఓం శతమానం భవతి శత శతేంద్రియ. ఓం దీర్ఘ సుమంగళి భవ, అఖండ సౌభాగ్యవతి భవ. ఓం విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్ ఐశ్వర్యవాన్. ఓం ఓం శతమానం భవతి శతేంద్రియ ఆయుష్యేంద్రియ విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్. ఓం దీర్ఘ సుమంగళి భవ, అఖండ సౌభాగ్యవతి భవ, ఆయుష్మాన్ భవ. ఓం సౌభాగ్యమస్తు, శుభం భవతు. అటు ఇసిరాపు ఏ ఉన్నాయి, నేను అప్పుడు తీసిన అందరికీ ఇసిరాపు. ఓం సౌభాగ్యమస్తు, శుభం భవతు. ఓం సౌభాగ్యమస్తు, శుభం భవతు. ఓం సౌభాగ్యమస్తు, శుభం భవతు. ఓం విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్. ఓం విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్. ఓం విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్. ఓం విద్యావాన్ శక్తివాన్ ఇలాగే విద్యావతి శక్తివతి ఆరోగ్యవతి విద్యావాన్ శక్తివాన్ ఇలాగ. ఓం దీర్ఘ సుమంగళి భవ, అఖండ సౌభాగ్యవతి భవ, ఆయుష్మాన్ భవ. ఓం రక్షక. ఓం దీర్ఘ సుమంగళి భవ, అఖండ సౌభాగ్యవతి భవ. ఉంటే ఇయ్యి, లేకుంటే లేదు. ఉంటే ఇయ్యి. ఓం విద్యావాన్ శక్తివాన్ ఆరోగ్యవాన్ అంతే.
స్వామీజీ.
ఓం పృథ్వీ శాంతి, అపశాంతి, ఔషధ శాంతి, వనస్పతయ శాంతి, విశ్వే దేవా శాంతి, బ్రహ్మ శాంతి, సర్వగం శాంతి, శాంతిరేవ శాంతి, సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం బోలో శ్రీ విఘ్న భగవాన్ की జై. बोलो श्री जगत गुरु महर्षि स्वामी दयानंद सरस्वती गौ माता की जय. भारत बोलो श्री भगवान मर्यादा पुरुष श्री रामचंद्र महाराज की जय।
భగవాన్ యోగిరాజ్ గోపాలకృష్ణ మహారాజ్ కీ జై. సాదర్ నమస్తే మనందరికి పరమాత్మ.